దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగళం సభ భద్రతా వైఫల్యంపై బాధ్యులెవరో విచారణ చేపట్టాలని మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం అరసవల్లి తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. లక్షలాది మంది జనం తోసుకొస్తుంటే నియంత్రించవలసిన పోలీసులు చోద్యం చూడటం దేనికి సంకేతం అని బీజేపీ, tdp, janasena తొలి ఎన్డీఏ సభ నభూతో నా భవిష్యత్ అన్నట్లు విజయవంతమైందని తెలిపారు. మూడు పార్టీల కార్యకర్తలు, అభిమానులంతా పాల్గొని విజయవంతం చేశారని, ట్రాఫిక్ జామ్ వల్లే వేలాది మంది సభకు రాలేకపోయారన్నారు. ఏపీ ప్రజల కష్టాలు తనకు తెలుసునని, ఏపీ ప్రజలకు అండగా ఉంటానని, ఏపీ ప్రభుత్వంపై ప్రజా ఆగ్రహం ఏ స్థాయిలో ఉందో చిలకలూరి సభ ద్వారా తెలుస్తుందని, ఈ అరాచక పాలనకు అంతం పలుకుదామని ప్రధాని పిలుపునిచ్చారని చెప్పారు. పోల్స్ ఎక్కిన వారు దిగాలని, వారిని స్థానిక పోలీసులు నియంత్రించాలని స్వయంగా ప్రధాని చెప్పారంటే పోలీసుల వైఖరి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అని, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా tdp, janasena, బీజేపీ నేతలు, కార్యకర్తలు సభను బ్రహ్మాండంగా విజయవంతం చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి చిట్టి నాగభూషణం, గార మండల ప్రధాన కార్యదర్శి జల్లు రాజీవ్, ఉపాధ్యక్షులు వెలమల శ్రీనివాస్, రాష్ట్ర జంగం సంఘ డైరెక్టర్ విభూతి సూరిబాబు, జిల్లా రైతు సంఘ కార్యదర్శి సాధు శ్రీను, జిల్లా బీసీ సోషల్ మీడియా బుక్క యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
సభ భద్రతా వైఫల్యంపై విచారణ చేపట్టాలని తెలుగుదేశం పార్టీ తరఫున, janasena, బీజేపీ పార్టీల తరఫున మేమంతా కోరడం జరుగుతుంది. దేశ ప్రధాని మోదీ గారు వచ్చిన సభను ఏ విధంగానైనా ఆ సభను పాడు చేయాలన్న ఉద్దేశంతో అసలు పోలీసులంటూ లేకుండా భద్రతా వైఫల్యాల్ని సృష్టించడం జరిగింది. ఎంతోమంది ప్రజానీకం రోడ్లపై ఉండిపోయి ట్రాఫిక్ జాముల్లో కూడా ఉండిపోవటం జరిగింది. స్వయంగా ప్రధానమంత్రి గారే లేచి, మీరందరూ కూడా లైట్ల దగ్గర ఉండొద్దు, మీ ప్రాణాలు మాకు ముఖ్యం అంటూ 3 సార్లు చెప్పడం జరిగింది. అంటే భద్రతా వైఫల్యాలు కావాలని చేసినట్ట లేకుంటే ఏమిటి అని తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రధానమంత్రి గారు నేను ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా బాగు చేయాలి, ఈ రాష్ట్రం ఇప్పటికే చాలా నష్టపోయింది. ఈ రాష్ట్రంలో చాలా దుర్మార్గంగా పరిపాలన జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం, janasena, బీజేపీ మూడు కలిసికట్టుగా మేము పార్టీని గెలిపించుకుంటూ ఈ రాష్ట్రాన్ని బాగు చేయటమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాము అని ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రాజధాని లేని రాష్ట్రానికి ఈ